మీ పేరు చెప్పచ్చు.
కారణ జన్ముని దివ్య ఆశీస్సులతో అందరికీ కూడా నమస్కారాలు. నా పేరు P Chandramouli, retired ONGC employee, Kakinada Nataratna Kalamandir. నేను చిన్నతనం నుంచి కూడా రామారావు గారికి అభిమాని. 10 సంవత్సరాల వయసు నుండి కూడా రామారావు గారి సినిమాలు చూడటం, తెర మీద ఆ మహానుభావుడు రాముడుగా కానీ కృష్ణుడిగా కానీ దైవ స్వరూపాలన్నీ మాకు చిన్నతనంలోనే ఆయన చూపించారు. 1949వ సంవత్సరంలో శ్రీ రామారావు గారు మనదేశం చిత్రం నుంచి ఆయన రంగప్రవేశం చేశారు. ఆ తర్వాత చిత్ర పరిశ్రమ రామారావు గారు రాకముందు ఒక విధంగా ఉండేది. ఎప్పుడైతే రామారావు గారు రంగప్రవేశం చేశారో, అలాగే ఒక పాతాళ భైరవి కానీ, ఒక మాయాబజార్ కానీ ఎన్నో అద్భుతమైన చిత్రాలు, జానపద, సాంఘిక, పౌరాణిక, చరిత్రాత్మక చిత్రాల్లో ప్రత్యేక స్థానం. అంటే రామారావు గారు అంటే ఏ పాత్ర వేసినా కూడా ఆయన ఒక రోల్ మోడల్ హీరో. అంటే ప్రపంచంలో మనకు ఎంతోమంది నటులు, మహానటులు ఉన్నారు. కానీ రామారావు గారి యొక్క గొప్పతనం, మళ్ళీ అలాంటి మహానటుడు మన భూప్రపంచం మీద పుట్టడు. మేము చిన్నతనం నుంచి ఆయన సినిమాలు చూస్తూ తెర మీద ఒక దైవమే ప్రత్యక్షమైనట్టు మేము అనుకునేవాళ్ళం. కొంత మాకు వయసు పెరిగిన తర్వాత ఆయన ఒక గొప్ప నటుడు అని మాకు తెలవటం ద్వారా అంతటి గొప్ప నటుడు మన ఆంధ్రప్రదేశ్లో, మన భారతదేశంలో మన తెలుగువాడిగా పుట్టడం మన తెలుగువారందరికీ గర్వకారణం. రామారావు గారు ఆ రోజుల్లో చిత్ర పరిశ్రమలో ఉండగానే 1952 నుంచి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు ఆయన చేయటం జరిగింది. ఆ చిత్ర పరిశ్రమని ఏకతాటి మీద ఆయన తీసుకొచ్చి ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా ఆయన ముందుండి చిత్ర పరిశ్రమ నడిపించేవారు. అలాగే ఫస్ట్ ఎన్ఏటి బ్యానర్ సోదరులు త్రివిక్రమరావు గారితో కలిసి ఆయన ఎన్ఏటి బ్యానర్ నిర్మించి పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు, అలాగే మన గులేబకావళి కథ, జయసింహ ఎన్నో అద్భుతమైన చిత్రాలు ఆ సంస్థ నుంచి రావడం, చిత్ర పరిశ్రమలో శ్రీ త్రివిక్రమరావు గారు, రామారావు గారు రామలక్ష్మణులా వెలుగొంది ఎన్నో అద్భుతమైన చిత్రాలు తీశారు. కళాఖండాలు చాలా అద్భుతం. అలాగే రామారావు గారి యొక్క ఆ హావభావాలు, ఆయన నటన కానీ, ఆయన యొక్క డైలాగ్ డెలివరీ కానీ అద్భుతం. ప్రేక్షకులు ఒక ఆత్మబంధువులాగా ఆయన కొలిచేవారు. అలాగే శ్రీ రామారావు గారి వృత్తి పట్ల ఆయనకున్న గౌరవం, మనం చేసే పనే మనకి దైవం లాంటిదని ఎంతో అద్భుతమైన పాత్రలు పోషించి తెలుగువారు ఎప్పటికీ మర్చిపోలేని విధంగా శ్రీ రామారావు గారు నటనలో జీవించారు. అలాగే ఆయన ఒక మా చిన్నతనంలో ఒక సాంఘిక చిత్రంలో ఒక నిప్పులాంటి మనిషి కానివ్వండి, సర్దార్ పాపారాయుడు కానీ, ఈ చిత్రాలన్నీ కూడా మాకు ఎంతో స్ఫూర్తినిచ్చాయి. అలాగే ఆయన ప్రజాసేవ నిమిత్తము రాజకీయంగా రంగప్రవేశం అన్నది మాకు చాలా బాధ కలిగించింది. ఈ యొక్క కళాఖండాలు కానీ, అద్భుత చిత్రాలు కానీ మళ్ళీ ఎవరు పోషిస్తారు, ఎవరు తీస్తారనే బాధతో మేము చాలా కలత చెందాం. 1982లో ఆ మహనీయుడు ఒక కారణ జన్ముడు. మళ్ళీ మనకి ఎన్నో దైవ స్వరూపాలు కానీ, తర్వాత దశావతారాలు అంటారు. రామారావు గారు నిజంగా దశావతారాల్లో ఆయన ఒక అవతారం. ఈ తెలుగువారి గురించి అవతరించిన మహనీయుడు. ఈ సూర్యచంద్రులు, ఆకాశం, భూమి ఉన్నంత వరకు రామారావు గారి కీర్తి అజరామరం. అలాగే మేము ఈ నటరత్న కళామందిర్ ద్వారా ఆయన జయంతికి గవర్నమెంట్ స్కూల్లోని పిల్లలకు కానీ, వృద్ధ కళాకారులకు కానీ ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క కళను మేము ముందు తరాల వారికి తీసుకెళ్తాకే నేను సాయశక్తుల రామారావు గారి అభిమానిగా నేను కృషి చేస్తున్నాను. శ్రీ రామారావు గారు ఆయన మనకి ఎంతోమంది నటులు, మహానటులు ఉన్నారు. కానీ రామారావు గారి యొక్క గొప్పతనం వర్ణించాలంటే ఆయన మహాసముద్రం, అది ఎవరి తరం కాదు. అంతటి గొప్ప కళాకారుడికి మేము కళామందిర్ ద్వారా సేవ చేయటం మా జన్మ సార్థకం. మరొక్కసారి శ్రీ నందమూరి తారక రామారావుకి నీరాజనాలు మరియు హృదయాంజలి. ఆయన అభిమానిగా మేము గర్వపడుతున్నాం. అలాగే శ్రీ రామారావు గారు నటించిన 301 చిత్రం గాను నేను 249 చిత్రాలను కలెక్ట్ చేసినందుకు నాకు ఇండియా బుక్ రికార్డు వచ్చింది. అలాగే మేము ఎన్నో అద్భుతమైన సేవా కార్యక్రమాలు ఆయన పేరు మీద చేస్తున్నందుకు మా యొక్క జన్మ సార్థకం. ఇట్లు మీ పి చంద్రమౌళి, నటరత్న కళామందిర్, కాకినాడ. నమస్కారాలు.
నా పేరు Durga Suryarao, retired post master, Kakinada. నేను చిన్నప్పటి నుంచి నేను అన్నగారి అభిమానిని. పాండురంగ మహత్యం, లవకుశ ఇలాంటి చిత్రాలు చూసి నిజంగా కారణజన్ముడు ఎన్టీ రామారావు నిజంగా దేవుడు ఎలా ఉంటాడా అని అనిపించే స్థితిలో ఉన్నప్పుడు నేను అభిమానిగా ఆయన మారాను. నేను అప్పటి నుంచి ఆయన సినిమాలు అలా చూస్తూ ఓ పక్కన చదువు ఎగ్గొట్టేసే సినిమాలు కూడా వెళ్ళిపోయేవాడిని. అలాంటి మహానుభావుడు కారణజన్ముడు ఏకంగా తెలుగు ప్రేక్షకులకి అనేక చిత్రరాజాలు అందించి, ముఖ్యంగా పౌరాణికాలు, చారిత్రాత్మక సాంఘికాలు, మంచి సబ్జెక్టు ఉన్నాయి. తల్లా పెళ్ళమ్మ, కోడదిద్దిన కాపురం, ఉమ్మడి కుటుంబం, ఇలాంటి సబ్జెక్టు అన్నీ కూడా మంచి సబ్జెక్టులు ప్రజలకి నేటి తరానికి ఉపయోగపడే, ఇప్పటికి కూడా ఉపయోగపడేది. గుండం కళ్ళలో లేచింది మహిళా లోకం సాంగ్ ఈరోజు కూడా అందరి మన్నన పొందిందంటే నిజంగా మనం చేసుకున్న చాలా పుణ్యం.
ఈ చంద్రమౌళి గారు ఎప్పటి నుంచి పరిచయం అండి మీకు అసలు?
ముఖ్యంగా ముఖ్యంగా నాకు పుచ్చకాయల చంద్రమౌళి గారు నాకు ఎలా పరిచయం అయ్యారంటే, రాజమండ్రి మనం మెహర్ ఎలక్ట్రానిక్స్లో ఆయన రామారావు గారు సీడీలు కొనడానికి అక్కడికి వచ్చారు. నేను కూడా ఆ రామారావు సీడీలు కొందాం, నేను అదే ప్రాంతం నుండి ఇది అదే సీడీలు నేను అడుగుతున్న సీడీలు ఆయన అడగటం, ఆయన కొనడం, అది చూసి అప్పుడేమో ఆయన పరిచయం అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన యొక్క అభిమానాన్ని నా మీద చూపించి ప్రతి కార్యక్రమంలోనూ నన్ను ఇన్వాల్వ్ చేస్తూ ఆయన చేసే ప్రతి కార్యక్రమం ఒక్క ఎన్టీ రామారావు జయంతి కానీ, వర్ధంతి కానీ, అలాగే మిగతా యాక్టర్లకు కూడా ఆయన కార్యక్రమాలు రూపొందించి ఎంతోమంది కళాకారులకి, అలా ముఖ్యంగా చేనేత కళాకారులకి, అలాగే తోలుబొమ్మలాట తోట బాలకృష్ణ గారికి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా మనీ సహాయం చేసి, అలాగే వారికి కావాల్సినవన్నీ కూడా చేసి, నిజంగా తోట గోపాలకృష్ణ గారు నిజంగా నవ్వుతూ నవ్విస్తే ఆయన తోలుబొమ్మలాటని గవర్నమెంట్ దాన్ని తీసుకుని ఒక కళగా తీసుకెళ్ళి రూపొందించవలసిన ఆవశ్యకత నేటికి ఉంది. కానీ దాని ఆ కళాకారులందరూ కూడా జీవనం సాగించలేక ఉండిపోయారు. అలాంటి టైంలో మా చంద్రమౌళి లాంటి వారు నిజంగా అద్భుతంగా ఆయన్ని కలుసుకుని ఆయనతో మాట్లాడి వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి, అలాగే నేటి మొన్న నందమూరి తారక రామారావు జయంతి, ఆ రోజున జయంతి అనే మాకు అనకూడదు కానీ మాకు పుట్టినరోజు, ఆ పుట్టినరోజు రోజునే మొత్తం 15 మంది స్టూడెంట్స్కి, 15 మందికి, అది అక్కడ కంటిన్యూ, 15 మందికి ఆయన క్యాష్ అవార్డులు, అలాగే బ్యాగులు, మొత్తం స్టూడెంట్స్ కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేసి నిజంగా నవ్వుతూ భవిష్యత్ అంటూ స్కూలు గవర్నమెంట్ ఇచ్చిన ఇవ్వకపోయినా ఈయన ఆధ్వర్యంలో ఉత్తమ మార్కులు తెచ్చుకున్న వాళ్ళందరినీ అభినందించడం చంద్రమౌళి గారు నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను.
సరే చెప్తా. చేయండి.
ముఖ్యంగా ఆయన ఇంట్లో నందమూరి తారక రామారావు కృష్ణుడి విగ్రహం సొంత ఇంట్లో, అంటే సొంత కొడుకులు కూడా ఉంచుకొని ప్లేలో అలాంటి అన్నగారి విగ్రహాన్ని మన హృదయాల్లో, అందరి హృదయాల్లో ఉండేలాగా ఆయన రత్నంత కళామందిర్లో పెట్టి ఆయన ఆ విగ్రహాన్ని నిజంగా రోజు డైలీ ఆయన పూజించి డైలీ దండం పెట్టుకుని ఇక్కడి నుంచి ఆయన డ్యూటీకి వెళ్ళడం నిజంగా మాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అలాంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఈ దేశం ఇంకా నాలుగు పాదాల మీద నడుస్తూ ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా ఆయన రామారావు గారు నటించిన 301 సినిమాకి డైరెక్ట్ సినిమాలు 278, అందులో 249 సినిమాలు నిజంగా ఒరిజినల్ సీడీలు సేకరించి ఆయన అంత కష్టపడి ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో అక్కడికి వెళ్ళి ఏమంటే అన్నగారు సాయి సీడీ పలానాది ఉందా, రామారావు గారు ఉన్నాయని అడిగి మరి అక్కడ ఉండి ఆ ఊరెళ్ళి అది కొనుగోలు చేసి మొత్తం నటరత్న కళామందిర్లో మొత్తం చుట్టూరా మనకి అందరికీ చూసేలాగా భాగ్యం కలిగించిన మా చంద్రమౌళి గారికి అభినందిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు ముఖ్యంగా మరీ మరీ నాలాంటి వాడు అభినందన. నాకు నిజంగా చంద్రమౌళి గురించి చెప్పాలంటే నాకు ఆ మాటలు రావట్లేదు. ఎందుకంటే అలాంటి మంచి వ్యక్తి నేడు ఈ రోజునే నిజంగా చెప్పాలంటే మన అభిమానులందరినీ కూడా గవర్నమెంట్ గుర్తించాలి. కానీ గుర్తించే పరిస్థితుల్లో గవర్నమెంట్స్, ఏ గవర్నమెంట్ వచ్చినా గుర్తించే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్లాన్ ప్రకారంగానే ముందుకు పోతారు తప్ప ఏదంటే మేము లాస్ట్గా కోరేది ఏంటంటే నందమూరి తారక రామారావు భారతరత్న అవార్డు రావాలని మేము మనసా వాచా కోరుకుంటున్నాం. మా చివరి కోరిక, మా అందరి కోరిక కూడా భారతరత్న అవార్డు కోసమే ఎదురు చూస్తున్నాం.
Okay sir.